అయ్యయ్యోనే తమ్ముడా,
అయ్యో రే తమ్ముడా,
కానాడు తమ్ముడా, కలది గాంజాల మర్రి మర్రి మీద దొరికినాడు.
కానాడు తమ్ముడా, అరవై కాంతాల అరవై మీద దొరికినాడు.
రాగిగుడిలో తమ్ముడా
అరుణుడా తమ్ముడు
అవ్వందానే పిల్లవాన్ని కోడి కట్టుకున్నరా,
అవంతానే పిల్లవాళ్ళని ఓడిగట్టుకున్నారా, ఓడిగట్టుకున్నారా?
కోడి కట్టుకున్నరా. అయ్యయ్యోనే తమ్ముడా,
అయ్యయ్యో రే తమ్ముడు,
నాదాయి తమ్ముడా,
కానాయి తమ్ముడా, నాగలకొండ పట్టము ఉద్దానంగా పోతుంది.
నాగలకొండ పట్నము ఉత్తానంగా పోతివి, అది పాపకారి పట్నము, ఆ పాపకారి పట్నము.
పాపగారి పట్టము, పాపగారి పట్టము,
ఆ తల్లి మాంగారు
ఆకలి మాకలు
పాల పువ్వాలు పెట్టి ఏలుకుండి తమ్ముడా,
ఆడకు ఆడబెట్టి ఏముండి తమ్ముడు,
సాదుకుండి తమ్ముడా,
సాగుండి తమ్ముడా, అక్కలకు
సంగలెత్తుకుంటారా సంగకాయ
సంగకాయ
ఎత్తుకుంటారా
భుజముకుండరా, భుజముకాయ
భుజముకాయ సావు ఎట్లా వచ్చరా,
సాము ఎట్లా వచ్చరా,
సావు ఎట్లా వచ్చరా.
సాము ఎట్లా వచ్చరా,
తమ్ముడా నువ్వు లేని తమ్ముడు
నువ్వు లేని బంధు
నేను ఎందుకంటవి?
నేను ఎందుకంటవి?
ఆ పురాణ చక్రాలరా, ఆ సురగత్తి బాణాలరా, ఆ సురగత్తి బాణాలరా, నేను నావిన పరుసుకుంటారా,
పురాణ చక్రాలు పులక దీవానాలు, పులక దీవానాలు, నాలుగు
నావిన పరుసుకుంటారా.
పరుసుకుంటారా?
అయ్యయ్యోనే తమ్ముడా, అయ్యయ్యోనే తమ్ముడా,
అయ్యయ్యోనే తమ్ముడా, అయ్యయ్యోనే తమ్ముడా, తమ్ముడు లేని జన్మ నాకు నేను ఎందుకంటవి,
తమ్ముడు లేని జన్మ నాకు నేను ఎందుకంటవే, నేను ఎందుకంటవి?
నేను ఎందుకంటవి?
అబ్బా ఈ పాడు ఏమైంది పురుషుడిపోదాక
తమ్ముడు నచ్చిందంటే కదరా, తమ్ముడు లేని జన్మ నాకెందుకురా
ఈ పాడు నేను అన్నాను, నేను అన్నాను అమ్మ నువ్వు మంచిగా ఉన్నావు అమ్మ ఏంటి సాలం కోరుకుంటున్నా బిర్యానీ.
అంటివి కదరా. తమ్ముడు నచ్చిండు అక్కడిని వయసు వచ్చిందంటే కదరా.
ఓ తమ్ముడు వచ్చిండు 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 అన్న నేను.
వచ్చిండా? వచ్చిండు అన్నం.
అవు ఆ సావాలనుకుంటున్నట్టు అమ్మ నువ్వు మంచినే.
మరి తమ్ముడా, మరి ఏమి జరుగుతున్నది అక్కడ?
ఆ వచ్చిండు గద్దం తెచ్చుకుండు మంచిగా, అక్కడ రాస్తురు ఇక్కడ రాస్తురు అని ఓ ఫోరెన్ తెచ్చుకురు.
ఓ పోరు తెచ్చుకుండు.
చిన్న బాధ కాదని బాధ.
ఆ
ఇక ఇక్కడ ఓ కచ్చ పెట్టి ఇక్కడ రాస్తురు, ఓ కచ్చ పెట్టి అక్కడ రాసిరు అని ఇక్కడ రాసి పడారు, అక్కడ రాసి పడారు, రెండు పీటలు వేసి పడారు, ఇక్కడ ఊరు కూసురు. ఓ ఇక బీరోడు నెత్తిలో జీలకర్ర బెల్లం నెత్తిలో పెట్టి పడారు అక్కి ఆ పిండ పెట్టి పడారు.
పెండ
అమ్మ బీర అక్కడ వస్తే అన్నో వస్తున్నప్పుడు కాలు దొక్కుతప్పుడు ఏడుసుడే బాధ అంతా చిన్న బాధ కాదు, పానం గలగల గలగల కొట్టుకుంటుంది కదా అని. ఆ గద్ద దొక్కుతుంటే తొక్కురో తొక్కురో అంటున్నా నేను.
ఆ
ఆ గద్ద దొక్కుతుంటే అన్నో అన్నో బీర నచ్చే బీర నచ్చే నీ అంటున్నా.
ఆ
అని బాధ కాదే.
పచ్చడి పందిళ్ళు వేసి చైన తోరణాల కింద అటువంటి కనుక సారథ్యమన్న కాడ ముప్పై మూడు కోట్ల దేవ.
దేవతలు వచ్చి అటువంటి బీరప్ప స్వామి కళ్యాణం చేస్తున్నారా? ఎవరెవరు వచ్చినారు నా పెళ్లికి?
ఓ అమ్మో ఆమె నీలేకనే ముక్కు పుల్ల ఉంది, పెద్ద ఉంది ఆమె, ముక్కు పుల్ల పెద్ద ఉంది.
నా తల్లి పార్వతీదేవి కావచ్చును,
ఆ ఆయననేమో మొత్తం చేతులు అయ్యా కట్టె పట్టుకుండు, బంగళ కట్టె పట్టుకుండు ఒకటి.
అతడే నా తండ్రి శంకరుడు కావచ్చును,
ఏ మెడసుడు మెడసుడు మొత్తం మేక కొత్తకలు వేసుకుంటే
అతడే మన తండ్రి శంకరుడు రా,
ఈ అమ్మ ఆయననేమో అయ్యో మన బండికి వేసుకుని గిర్ర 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 తెత్తుడు
అతడే మా తండ్రి విశ్వదేవుడు కావచ్చును.
అని. ఓ ఆయననేమో మొత్తం బూడిద పెట్టుకుంటే బూడిద పెట్టుకొని శతకుప్ప కాగితాలు పూర్వతాను ఉన్న శతకుప్ప కాగితాలు పట్టుకుంటే చేతుల నాలుగు తలకాయలు ఉన్నాయి.
ఏమి కథల సంభవుడు సరస్వతి వల్లభుడైన బ్రహ్మదేవుడు కూడా జరవచ్చనా? ఇంద్ర చంద్ర దేవేంద్ర గరుడ గంధర్వులు గారి దేవ గంభీరానంత కోటి దేవగణములు జరవచ్చి వీరిని పెళ్లి చేస్తున్నారా సౌరచర్యమన్న కాడ. అమ్మవారు మంగళమ్మ కుపర కింద కోరినాది మంగాళే, కుపర కింద కోరినాది మంగాళి. అయ్యయ్య తమ్ముడా బీరయ్యో, అయ్యయ్య తమ్ముడా బీరయ్యా,
అయ్య తమ్ముడా వీరయ్యా,
నీ కళ్ళల్లో నేను చిన్నబడిపోతున్నా,
నీ కళ్ళల్లో నేను సినిమాడిపోతున్నా,
నీ కళ్ళల్లో నేను చిన్నబడిపోతున్నా.
నీ కళ్ళల్లో నేను సినిమాడిపోతున్నా.
ఓరోరు తమ్ముడా బీరయ్యో,
ఓరి తమ్ముడా వీరయ్యా,
అక్కలేని లగ్నమూరా బీరయ్యా,
అక్కడే లగ్నమురా వీరయ్యా,
లగ్నము చేసుకుంటున్నావు నా తమ్ముడా,
లగ్నము చేసుకుంటున్నావు నా తమ్ముడు,
పెళ్లి చేసుకుంటున్నావా నా తమ్ముడా.
పెళ్లి చేసుకుంటున్నావా నా తమ్ముడా?
ఒరగడ మంగాళి దేవి మంగాళే,
ఓ మంగాళదేవి మంగాళే,
మొగాన కొంగు పెట్టే మంగాలమ్మ.
మోగాల గొంతులెట్టే మంగళమ్మ.
ఓరోరి తమ్ముడా వీరయ్యో,
ఓ తమ్ముడా వీరయ్యా,
బాసింగానికి తేలముట్ట వీరయ్యా,
కాశీగారి తేలుకుంటా వీరయ్యా,
నీ కోళ్ళ పిల్లి దొంగరా ఓరి వీరా,
పూల పిల్లి దొంగరా ఓరి వీరో,
కోళ్ళ పిల్లి దొంగరా ఓరి వీరా,
పూల పిల్లి దొంగరా ఓరి వీరా,
అక్కలేని లగ్నంబు నా తమ్ముడు,
అక్కలేని లగ్నము నా తమ్ముడు,
లగ్నం ఎట్లా చేసుకుంటున్నావు నా తమ్ముడా.
లగ్నం ఎట్లా చేసుకుంటావు నా తమ్ముడా?
అక్క మీద ప్రేమలు ఎదవాయరా,
అక్క మీద ప్రేమలో ఎడవాయరా,
ఆ కాళ్ళల్ల చేతుల్లో నీవు నా తమ్ముడా,
కాళ్ళ ఏడల్ల నీవు నా తమ్ముడా,
ఆ రెక్కల బొక్కల్ల నీవు నా తమ్ముడు,
బుక్కల బొక్కల్ల నీవు నా తమ్ముడు,
అక్కనే పిలుపు నీకు హరిపాయేనా,
అక్కని పిలుపు నీకు అడిపాయేనా,
అక్కలేని లగ్నమురా నా తమ్ముడు,
అక్కలేని లగ్నమురా నా తమ్ముడు,
ఉజ్జలమును మంగునమ్మ మంగాలి.
ముసలముని దొంగనమ్మ మంగాళి.
గానోడు తమ్ముడు వీరయ్యో,
వీరయ్యో
కాంచాల మర్రి మీద దొరికినాడు.
పాంచాల మర్రి మీద దొరికినాడు.
నేను అడ్డమోడి కట్టుకున్నా వీరయ్యో,
అడ్డమాడి కట్టుకున్నా వీరయ్యో,
ఓడి కట్టు కాదుకున్నా నా తమ్ముడా.
కోడిగట్టి దాదుకున్నా నా తమ్ముడా.
నేను పాలపువాలు పెట్టి సాదుకున్నా,
పాలపు వారు పెట్టి సాదుకున్నా,
పాలపువాలు పెట్టి సాదుకున్నా,
పాలపు వారు పెట్టి సాదుకున్నా,
నేను ఎన్న పువ్వాలు పెట్టి ఎదుకున్నా,
ఎన్నము వారు పెట్టి ఏదుకున్నా,
సాధీన చేతులన్నీ ఓరి మీరా.
ఆయన చేతులన్నీ ఒరి మీరా.
సముల్ల వరిగినారా నా తమ్ముడు,
నా తమ్ముడు
పెంచిన చేతులన్నీ వీరయ్యా.
పెట్టిన చేతులన్నీ వీరయ్యా.
నువ్వు పిండల్లో పెరిగినారా నా తమ్ముడు, పిండల్లో పెరిగినారా నా తమ్ముడా.
బిడ్డల వరిగినారా నా తమ్ముడా.
ఇయ్యల్ల అర్థమామలు కలిగినారా,
ఇయ్యల్ల మామలు కలిగినారా,
ఇయ్యల్ల నీకు భార్య కలిగినారా.
ఇయ్యల్ల నీకు భార్య కలిగినారా.
కోతులు చూసుకొని వీరయ్యో,
కొండలు చూసుకొని వీరయ్యో,
కొన్నాళ్ళు మోగినారా నా తమ్ముడా.
ఆ కొండలు వాగినారా నా తమ్ముడా.
నిన్ను చూసుకొని రా వీరయ్యో,
నిన్ను చూసుకొనిరా వీరయ్యో,
అయితే అనుకున్నరా నా తమ్ముడా.
హైదరాబాదుకున్నరా నా తమ్ముడా.
నేను అన్నం పెడతావా అనుకున్నా వీరయ్యో,
అన్నం పెడతావాడుకున్నా వీరయ్యో,
పారేడి వల్లకు కాలు దాపినా
పైన వాళ్ళకు కళ్యాణినా
ఇలా వల్ల వారి బాయే ఓరి వీరా,
మనల్ని వారి వాయే ఓ వీరో,
నా కాళ్ళు విరిగరా నా తమ్ముడా.
నా కాలు విరిగిరా ఓ తమ్ముడా.
తల్లి ఉలవర మంగాళ దేవి మంగాళ,
మంగాళదేవి మంగళము,
ఉలవర మంగాళ దేవి మంగళమ్మ.
వలవల మంగాళదేవి మంగళమ్మ.
ఆ తమదామ నెత్తి వాడుకుంటున్నదే,
దవరామనెత్తి వాదుకుంటున్నదే,
గుమగుమరమ్ము గుద్దుకుంటున్నదా.
వరమ్ము
ఆ ఓరెవరి తమ్ముడా వీరయ్యో,
తమ్ముడా వీరయ్యో,
కన్న నోరు నీకు ఆరిపోయేనా,
అతను నోరు నీకు వారిపాయనా,
కన్న నోరు నీకు ఆరిపోయేనా.
అతను నోరు నీకు వేరువేరునా.
అక్క మీద ప్రేమలెక్కడ వాయ తమ్మి,
అక్క మీద ప్రేమలెక్కడ బాయతమ్మి,
అక్క మీద ప్రేమలెక్కడ వాయ తమ్మి.
అక్క మీద ప్రేమలెక్కడ బాయతమ్మి.
సాడి జన్నోని ఇల్లు ఓరి మీరా,
ఇల్లు ఓరేరా,
సవిడి కొట్టాము గాను ఓ తమ్ముడా,
పడి కొట్టాను గాను ఓ తమ్ముడా,
రేపురోని ఇల్లు ఓరి మీరా.
ఇల్లు ఓరేరా.
బిల్ల కొట్టాము గాను నా తమ్ముడు, ఈ అన్ననోడికి మంగళమ్మకు
ఈ అన్న నోటికి మంగళం
మా ఇడుపు లేకుండానమ్మ మంగాలే.
మంగళమ్మ మంగళే
తమ్ముడా నిన్ను చూసుకొని రా బీరయ్యా.
వీరయ్యా
నా చెల్లారి చంద్రవాతి చంద్రవాతి
చంద్రవాది చంద్రవాది
ఆలంగి రాజులకు బీరయ్యా.
అలంగిరాజులకు వీరయ్యా
నేను అంజమములు ఇచ్చిన వీరయ్యో.
అందులో నెత్తిన వీరయ్యో.
నువ్వు ఎంత ఎల్లెము బేమాను ఎత్తి దిగురా,
రామ రామ రామ
ఎంతెల్లం దైవాను ఎత్తి దివిరా. అయ్యయ్య తమ్ముడా నా తమ్ముడా,
అయ్యయ్య తమ్ముడా నా తమ్ముడా
కలకల మంకాళి దేవి మంకాళి. తమ్ముడా తమ్ముడా
ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా?
తమ్ముడా.
ఎందుకు ఏడుస్తున్నావు అమ్మా?
ఎందుకు ఏడుస్తున్నావమ్మా?
ఎందుకు ఏడుస్తున్నావు? ఎందుకు ఏడుస్తున్నావమ్మా? ఎందుకు ఏడుస్తున్నావు అంతగానము?
నీ సొమ్మేమైనా నేర్స్తున్నావమ్మా?
అయ్యో అయ్యో అయ్యో, ఎందుకమ్మా గంతగానం ఏడుస్తావు నువ్వు? ఓ అక్క, గంతగానం ఏడుస్తున్నావు ఎందుకమ్మా?
ఏమైందమ్మా?
ఏం భాగ్యమైంది?
అక్క ఊక అక్క
ఏమైపోయింది? పొంగులు వస్తుంది.
ఊక అక్క,
ఏమైందమ్మా గంతగానం ఏడుస్తున్నావు?
ఏమైందమ్మా?
బీరని పెళ్ళి అయిపోయిందంటే కదరా,
ఈ పాడు నేను ఎందుకనే అన్నాను
అన్నా నేను బిర్యానీ అన్నాను
అంటే కదరా.
అల్లే అవుతుందంట అని చెప్పిన పెళ్ళి అయిందన్న నేను.
బీరడు పెళ్ళి అయిపోయింది, దేవాన దేవతలు వచ్చారు, తండ్రి శంకరుడు, తల్లి పార్వతమ్మ, బ్రహ్మదేవుడు, సరస్వతి, లక్ష్మీదేవి, విష్ణుదేవుడు వచ్చిందంటారు కదరా.
ఏం అన్నగాని పెళ్ళి అయిందన్నా
అక్క.
అంత అంటే పెళ్ళి అవుతుందా అని చెప్పిన అన్న.
సురత ముప్పై మూడు కోట్ల దేవతలు వచ్చారేనా, అటువంటి వీరప్ప స్వామికి కళ్యాణం జరుగుతుందంటివి.
ఎవరన్నారమ్మా పెళ్ళయిందని?
తమ్ముడా నీ నర్సికు కొట్టెవడ పెట్టిండు, నీ చేతికి కంకణం పెట్టిండు ఓరి భోగయ్యా.
అక్క అక్క
పెంటవెల్లి ఓరుతావా, పెద్దవెల్లి ఓరుతావు ఓరి భోగయ్యా. పెద్దవెల్లి ఓరుతావు తల మొండి మల మొండిరా. కళ్ళ ముందు ఉన్నాక ఓరి భోగయ్యా.
పోతా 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 పోతమ్మా, ఏమో
పోతా పోతా.
పోతా పోతా ఉండ.
పెడత పెళ్లి కోరతము వారి భోగయ్యా, కళ్ళ ముందు ఉందాక వెళ్ళిపోర నీవు.
కళ్ళ ముందు ఉండగా వెళ్ళిపోరు నీవు. పోతున్నా మరి.
అమ్మవారు మహంకాళమ్మ అటువంటి కనుకనేమి మరి అటువంటి ధర్మంగా వయ్యాల లోపల మహంకాళదేవి సాధన బర్రె పుట్టిన పాలిచ్చింది బుడ్డి వలిగిబాయ బర్రె చచ్చిబాయనంటది మహంకాళమ్మ.
పోతా.
చిన్నవై మహంకాళమ్మ మరి అటువంటి బంగారు తులవారం మీద
ఫోన్ వస్తుంది.
ఇక చిన్నవై కూసుంట ఉంది మహంకాళే, చిన్నవై కూసుంట ఉంది మహంకాళి.
లావణ్యక్క, లావణ్యక్క అంట ఎవరో.
అయ్యయ్య తమ్ముడా నా తమ్ముడు,
లావణ్యక్క ఎవరు?
అయ్యయ్య తమ్ముడా నా తమ్ముడా,
ఎంత పని చేసినవరా నా తమ్ముడా,
ఎంత పని చేసినవురా నా తమ్ముడా,
ఎంత పని చేసినవరా బీరయ్యో.
ఎంత పని చేసినవురా వీరయ్యో.
ఆ తల్లి మాంకాళి దేవి మాంకాళి
ఎవరిది నీది ఐఫోన్?
ఆకలి మకాలి దేవి మాకాలి.
గుడ్లల్ల నీళ్ళు తెలుగుకుండా అటువంటి గుడ్లల్ల నీళ్ళు తిరుగుతున్నాయి మాంకాలమ్మకు. చిన్నవై మహంకాళమ్మ అటువంటి మరి ఆ యొక్క ధర్మంగా భయ్యా లోపల ఉండని ఆడికెళ్ళి భోగయ్యా, ఆడికెళ్ళి
అయ్యా భోగయ్యా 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 వచ్చినాడు రామరావు, వచ్చినాడు రామరావు. లక్ష మందరికి భోగయ్యా భోగయ్యా తరజేర వచ్చినాడు భోగయ్యో, వచ్చినాడు భోగయ్యా. లక్ష మందరికి భోగయ్యా భోగయ్యా.
లక్ష మందుల కాడికి వచ్చిండు.
అన్నా
అక్కేదే
ఎందుకు కుండ?
అక్కరా
ఎందుకు కుండ ఎందుకు?
అన్న అక్క అన్న అక్కేదే ఒక్కరు వచ్చినావు.
ఈ దాసలు ముందరెట్టుకుని ఏడుస్తారు. అక్క చచ్చిపోతారా బీరో?
ఏంటి
అక్క చచ్చిపోయి దాసలు ముందరెట్టుకుని ఏడుస్తారు బీరో.
దేవుడు దేవుడు వీరయ్యా పుడపుడే వలిగినాడా వీరయ్యా. అమ్మా ఓ యొక్క మాంకాళి దేవి మాంకాళే అవి ఎట్లా వచ్చినది నా యొక్క దేవుడు వీరయ్యనమ్మా వీరయ్యా
దేవుడు వీరయ్యనమ్మా వీరయ్యో,
దేవుడమ్మా రామ రామ.
ఓల దేవుడమ్మా రామ రామ.
అమ్మా ఓ యొక్క మాంకాళి దేవి మాంకాలమ్మో
అమ్మ పోకిరి ఓయక మంగాళి దేవి మంగాళే,
ఎట్లా వచ్చినది నా యొక్క
సావిట వచ్చినది రాయా
తల్లివైనే నువ్వునమ్మో మాంకాలే,
తల్లివైన నీవేనమ్మా మంగాళే,
తండ్రివైన నువ్వునమ్మా మాంకాళి.
తండ్రివైన నీవేనమ్మా
దేవుడు బీరయ్యనమ్మా రామ రామ,
దేవుడు వీరయ్యనమ్మా రామ రామ,
దేవుడు బీరయ్యనమ్మా రామ రామ.
దేవుడు వీరయ్యనమ్మా రామ రామ,
ఇయా ఒలబోల దేవుడమ్మో రామ రామ,
ఓ దేవుడమ్మా రామ రామ.
సైదులు జయమ్మ గారు, సైదులన్న గారు, జయమ్మ గారు పుట్టింది పులబిడ్డ పుణ్యదానమయ్య మాంకాలమ్మకు మరి అటువంటి కనుకనేమి వీరప్ప కామరాజు మాంకాలమ్మ పేరు మీద ఐదు వందల పదకొండు రూపాయలు ఇచ్చిన భక్తురాలు నిత్యమకు వంటలు చేసి పెడుతుంది. మధురమైన వంటలు, కమ్మడి వంటలైనా.
దేవుడు బీరయ్యనమ్మా రామ రామే.
వీరయ్యనమ్మా రామ రామ.
ఈ అక్కదేని జన్మ నాకు ఎందుకంటరా,
అక్కలేని జన్మ నాకు ఎందుకంటరా,
అలకల కాటారిరా బీరయ్యా,
అలగలగారా వీరయ్యా,
చేత కూడా పట్టినాడా రామ రామ.
చేత కూడా పట్టినాడా రామ రామ.
ఈ అక్కదేని జన్మ నాకు ఎందుకంటరే,
అక్కలేని జన్మ నాకు ఎందుకంటడే,
కళ్ళ పడుచుకుంటానంటాడు బీరయ్యా.
కళ్ళ మూసుకుంటానంటాడు వీరయ్యా.
ఆ దేవుడు బీరయ్యనమ్మా రామ రామ.
దేవుడు వీరయ్యనమ్మా రామ రామ.
తీరా ఏమైందిరా?
అన్నా
ఆ మధ్య ఊడ్చుకుపోతే నువ్వు మధ్య ఊడ్చుకుపోతే ఏమైందిరా?
అక్క వచ్చిందంటే అన్న
ఈ పాడుగా అక్క కావాలనుకుంటున్నారు నేను ఎందుకన్నారా?
అయితే అక్క కావాలి, సవ లక్ష మంది అంతా నీకు ఒక్కరిని
ఓరి దుర్మార్గుడా,
నీ ఒక్కరు కావాలనుకుంటున్నావు అయ్యా?
కావాలనుకున్నాట.
ఓరి దుర్మార్గుడా, అక్క.
ఆ?